రైతు సోదరులకు నమస్కారం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. రెండు లక్షలకు పైగా ఉన్న రుణాల మాఫీకి గైడ్లైన్స్ను ఇచ్చింది తెలంగాణ సర్కార్. రెండు లక్షలకు పైగా ఉన్నటువంటి రుణాల కోసం రైతులకు వెల్స్ వెసులుబాటు కల్పించేందుకు సర్కారు యోచన. వారంలోగా స్పష్టత ఇవ్వనున్న వ్యవసాయ శాఖ. ఇప్పటి వరకు రెండు లక్షల క్రాప్ లోన్ల మాఫీ ప్రక్రియ చేపట్టినటువంటి సర్కారు ఆపై ఉన్నటువంటి పంట రుణాల మాఫీకి గైడ్ లైన్స్ని విధి విధానాలు సిద్ధం చేసే పనిలో ఉంది. మరో వారం రోజుల్లో రెండు లక్షలకు పైగా ఉన్నటువంటి పంట రుణాలపై స్పష్టత ఇచ్చేందుకు వ్యవసాయ శాఖ సమాయత్తమవుతుంది. ఇక రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్న పంట రుణాలను చెల్లించేందుకు గడువు పెట్టే యోచనలో ఉంది. నిర్ణయించినటువంటి రెండు లక్షల కంటే ఎంత ఎక్కువ రుణాలు ఉన్నాయనే దాన్ని బట్టి కాలపరిమితి విధించి రైతులు బ్యాంకు అప్పులు చెల్లించుకునే వెసులుబాటు కల్పించనుంది. ఎక్కువ అమౌంట్ చెల్లించాల్సిన రైతులకు కొంత ఎక్కువ గడువు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. కుటుంబం యూనిట్గా ఉండే ఈ రుణమాఫీలో కుటుంబ సభ్యుల్లో మహిళల లోన్లకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వనున్నట్లు సమాచారం. ఇక రైతులను రుణ విముక్తులు చేసే దిశగా అడుగులు. రెండు లక్షలకు పైగా రుణం ఉన్నటువంటి రైతులకు వెసులుబాటు ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. రెండు లక్షల కంటే ఎక్కువ రుణాలను చెల్లించేందుకు గడువు పెట్టే యోచనలో ఉంది. రైతులను పూర్తి స్థాయిలో రుణ విముక్తులను చేసే క్రమంలో నిర్ణీత రెండు లక్షల రూపాయల కంటే క్రాప్ లోన్లు ఎక్కువ ఉంటే రైతులు పై మొత్తం చెల్లించిన తర్వాతే రుణమాఫీ చేస్తామని సర్కారు ఇప్పటికే స్పష్టం చేసింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండోసారి అధికారంలోకి వచ్చిన ఐదేళ్లలో చేయాల్సిన పంట రుణమాఫీలో దాదాపు సగం చేయకుండా ఎగ్గొట్టింది. ఈ ఎగ్గొట్టినటువంటి తొమ్మిది వేల కోట్ల రూపాయలకు పైగా ఉన్నటువంటి పంట రుణాలను రైతులు రెన్యువల్ చేసుకోవడంతో ఇప్పుడు అవి అరవై శాతానికి పైగా ఉన్నాయి. రెండు లక్షల రూపాయలకు పైగా ఉన్నటువంటి పంట రుణాల జాబితాలో చేరిపోయాయి. ఈ నేపథ్యంలో రెండు లక్షలకు పైగా లోన్ ఉన్న రైతులకు పంట రుణమాఫీ చేసేందుకు తెలంగాణ సర్కారు ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది.
ఇక రెండు లక్షల రూపాయల లోపు రుణమున్న రైతుల నుంచి వివరాలను సేకర సేకరిస్తుంది. ఇప్పటి వరకు రుణమాఫీ చేసిన రెండు లక్షల రూపాయల రుణాల్లోనూ వివిధ కారణాలతో మాఫీ కాని రైతుల సమస్యలను పరిష్కరించడానికి ఫిర్యాదు చేసుకోవడానికి నెల గడువు ఇచ్చినటువంటి విషయం తెలిసిందే. రైతుల నుంచి అగ్రికల్చర్ అధికారులు ప్రత్యేక ఫార్మాట్లో తొమ్మిది రకాల వివరాలు రాతపూర్వకంగా తీసుకోవడంతో పాటు మరో ఐదు రకాల ధృవీకరణ పత్రాలను సేకరిస్తున్నారు. రెండు లక్షల వరకు మాఫీ కాని రైతుల నుంచి ఫిర్యాదులు తీసుకుంటూ మాఫీ ప్రక్రియను వేగవంతం చేస్తున్నారు. మరోపక్క రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్న రుణాలను మాఫీ చేసేందుకు సర్కారు సన్నాహాలు చేస్తోంది. రెండు లక్షల రూపాయల కంటే ఎక్కువ ఉన్నటువంటి రైతులు వాటికి సంబంధించినటువంటి విధి విధానాలను ఎప్పుడు మాఫీ చేయాలి, దానికి సంబంధించినటువంటి ప్రక్రియలో ప్రభుత్వం నిమగ్నమై ఉన్నట్టుగా తెలుస్తోంది. రైతులు ఎవరు అధైర్యపడవద్దు. రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో ఆ రుణాలు ఉన్నటువంటి వారు, రుణమాఫీ కాని వారు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. రైతులందరూ దరఖాస్తు చేసుకొని రుణమాఫీ పొందాల్సిందిగా తెలంగాణ ప్రభుత్వం రైతులను కోరుతుంది. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.